Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఇండస్ట్రీలో హీరోలకు హీరోయిన్లకు సినిమా అవకాశాలకు సంబంధించి చాలా వ్యత్యాసం ఉంటుంది. వరుసగా 2-3 ఫ్లాప్స్ వచ్చిన హీరోలకు తర్వాత సినిమా అవకాశాలు వరిస్తాయి. కానీ హీరోయిన్లకు అలాంటి పరిస్థితి లేదు. ఒక్క ఫ్లాప్ వచ్చినా తర్వాత సినిమాల్లో అవకాశం రాబట్టడం చాలా కష్టమే. అందుకే చాలామంది హీరోయిన్లు త్వరగా ఫేడ్ అవుట్ అవుతూ ఉంటారు. మరి మనం తాజాగా చెప్పుకోబోయే టాలీవుడ్ ముద్దుగుమ్మ కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుందనే చెప్పాలి. కెరీర్ ప్రారంభంలో వరుసగా సినిమాలు చేసింది ఈ అందాల తార. సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి స్క్రీన్ కూడా షేర్ చేసుకుంది. కానీ సక్సెస్ మాత్రం అందుకోలేకపోయింది. చివరకు వేరే రంగంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. కట్ చేస్తే ఈ అందాల భామ ఇప్పుడు గూగుల్ ఇండియాలో పనిచేస్తుంది. అది కూడా హెడ్ ఆఫ్ ఇండస్ట్రీ రోల్లో. ఆమె పేరు మయూరి కాంగ్. పేరు చెబితే గుర్తుపట్టలేకపోవచ్చు, కానీ మహేష్ నటించిన వంశీ సినిమా పేరు చెబితే మాత్రం చాలామంది గుర్తుపడతారు. ఇందులో ఆమె మహేష్ బాబు స్నేహితురాలిగా ఓ మోడల్ పాత్రలో కనిపిస్తుంది. మయూరి బాలీవుడ్లో తన సినిమా కెరీర్ను ప్రారంభించింది. 1995లో హిందీ సినిమాలో మొదటిసారిగా కనిపించింది. ఆ తరువాత చాలా సినిమాల్లో నటించింది. కెరీర్ స్టార్టింగ్లో మయూరి నటించిన సినిమాలు బాగానే ఆడినప్పటికీ ఆ తరువాత వరుసగా ఫ్లాప్స్ పలకరించాయి. మహేష్ బాబుతో సినిమా చేసినా విజయం దరిచేరలేదు. చివరికి సీరియల్స్ చేసినా నిరాశ ఎదురైంది. దీంతో సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పింది మయూరి. ఇదే క్రమంలో 2003లో ఎన్ఆర్ఐ ఆదిత్య ధిల్లాన్ను మ్యారేజ్ చేసుకుంది. ఆ తరువాత న్యూయార్క్ వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయింది. అక్కడి ప్రముఖ కాలేజ్లో ఎంబీఏ పూర్తి చేసింది. ఆ తరువాత తన ప్రతిభతో ప్రముఖ కంపెనీలో ఎండీ హోదాలో పనిచేసింది. ఇక ప్రస్తుతం మయూరి కాంగో గూగుల్ ఇండియాలో పనిచేస్తుంది. హెడ్ ఆఫ్ ఇండస్ట్రీ రోల్లో కీలక బాధ్యతలను పర్యవేక్షిస్తున్న మయూరి కార్పొరేట్ రంగంలో తనదైన మార్కు చూపిస్తుంది.
మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఈమె సినీ రంగంలో అవకాశాలు అందుకున్నా సక్సెస్ కాలేకపోయింది. కానీ ఈ రంగంలో మాత్రం సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంది. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.